కర్నూలు నగరంలోని పవిత్ర తుంగభద్రా నది తీరంలో ప్రజల కోసం నూతనంగా నిర్మించిన శ్రీ సీతారాముల ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ నేపథ్యంలో ముందస్తు పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ మాజీ సభ్యులు టిజి వెంకటేష్ దంపతులు పాల్గొన్నారు. ఇందులో భాగంగా గురువారం రాత్రి ఏడు గంటలకు ఆలయంలో జలాదివాస కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం అగ్ని ప్రతిష్ఠ, అంకురార్పణ, మృత్యు సంఘ హోమము తదితర కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం శుక్రవారం ఉదయం ఆలయంలో ప్రాతకాల పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే మహా స్నపనము, దీక్ష హోమము, గణపతి హోమము, నవగ్రహ హోమము, సర్వతోభద్ర మండలి హోమము, అవాహిత దేవత హోమము తదితర పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో రాజ్యసభ మాజీ సభ్యులు టిజి వెంకటేష్ దంపతులు పాల్గొన్నారు.
కొంచెం జరగండి.
టెంపుల్ని తుంగభద్ర నది ఒడ్డున నిర్మించాము. నేను, నా కుటుంబము, భర్తతో సహా దీక్షతో ఈ కార్యక్రమం నిర్మాణం పూర్తి కావటం జరిగింది.
సుమన్ డౌన్ చేయి.
దీనిలో సహకరించిన మిత్రులు చాలామంది ఉన్నారు.
సుమన్ చేయి. శేఖర్ చెప్పు.